హలో, అందరికీ వందనాలు మిత్రులారా. భూ సంస్కరణలు ఇదివరకు ఒకసారి నేను వీడియో చేసినట్టు, భూ సంస్కరణలు అనగానే ఒక ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ యూనిట్గా తీసుకుంటే ఒక కుటుంబం ఐదుగురుగా ఉంటే వాళ్ళకు మ్యాక్సిమం 54 ఎకరాలు ఉండాలనేది ఒక ఇది. ఇలా ఉండాలని చెప్పేసి అప్పట్లోనే పివి నరసింహారావు ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కానీ ల్యాండ్ రిఫార్మ్స్ చట్టం అనేది తీసుకొచ్చి తద్వారా ఎవరికి కూడా నవాబులు, జమీందారులు, జాగీర్దారులు వాళ్ళందరూ కూడా వేల ఎకరాల నుంచి అంతవరకు పడిపోయే స్థితికి తీసుకురావడం జరిగింది. ఈ దశలో ఏమైందంటే కేరళలో ఎదనీర్ మఠం అంటారు దాన్ని, ఆ సంస్థకు ఒక 400 ఎకరాలు ఉండే, దానికి అధిపతి కేశవానంద భారతి అనే ఒక దానికి సంబంధించినటువంటి భక్తుడు అందాము, లేకపోతే ఆ సంస్థకు అధిపతి, లేకపోతే ఏదైనా కావచ్చు. ఆయన అంత ల్యాండ్ ఉండటానికి వీలు లేదు, ఈ భూమి అంతా లాక్కొని మనం జనాలకు డిస్ట్రిబ్యూట్ చేద్దామనేది కేరళ గవర్నమెంట్ పాలసీ. ఆయనకు నోటీస్ ఇచ్చి మిగతా ఆయన గుంజుకుంటప్పటికీ అప్పుడు ఆయన కోర్టును ఆశ్రయిస్తే ఆస్తి హక్కు అనేది రాజ్యాంగపరంగా సంక్రమించబడిన హక్కు కాబట్టి నువ్వు దాన్ని తీసుకోవడానికి వీలు లేదనే దాని మీద అతను వీల్లేదు. అక్కడ ఏమైంది, దానివల్ల ఏమైంది అని అంటే దానికి అదొక అద్భుతమైన కేసు అండి భారతదేశంలో. ఇవాళ రాజ్యాంగం ఇవాళ ఈ స్థితిలో ఏమీ కదలకుండా ఉండటానికి కారణం అదొకటే. దాంట్లో ఉన్న బేసిక్ ఇష్యూ ఏంటంటే నువ్వు ఎన్ని అమెండ్మెంట్ అయినా చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో, దాన్ని బేసిక్గా ఉన్నటువంటి ఆ ఒరిజినల్ రాజ్యాంగ స్ట్రక్చర్ను నువ్వు ఏమాత్రం మార్చడానికి ఎవరికీ లేదు, మీకు లేదు, సుప్రీంకోర్టుకు లేదు, పార్లమెంటుకు లేదు. అట్లా అని చెప్పి దాన్ని ఇష్టం వచ్చినట్టు అమెండ్మెంట్ చేసుకుంటూ వస్తారు, చేసుకురండి. కానీ దాన్ని ఏదైతే అంబేద్కర్ కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ చైర్మన్గా ఉండి అప్రూవ్ కాబడ్డటువంటి రాజ్యాంగాన్ని ఎవరు దాన్ని మార్చడానికి వీలు లేదు అని మాత్రము చెప్పడం. ముఖ్యంగా ఫండమెంటల్ రైట్స్, మిగతా వాటికి అన్నిటికీ యాడ్ చేసుకుంటూ పోండి మీరు. ఇప్పుడు మొన్న లాస్ట్కు వచ్చిన అమెండ్మెంట్ కూడా వచ్చినాయి, అవన్నీ కూడా అప్రూవ్ చేసుకుంటూ పోతున్నారు. స్లోగా దానికి ఉండేటువంటి రాజ్యాంగానికి ఉండేటువంటి శాంటిటీ అయితే తగ్గిపోతూ ఉంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే దాని విలువ ఎన్ని లెవెల్స్లో డిస్కషన్ వచ్చిందంటే భారతదేశం మొత్తం సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాని కదిలించేసింది. ఆనాడు ఉన్నటువంటి 16 మంది జడ్జీలకు 13 మంది జడ్జీలు కలిపి ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. అంటే నానాభాయి పాలేకర్ అని చెప్పి ఆనాడు ఉన్నటువంటి ఒక ప్రముఖ లాయర్ ద్వారా ఇది చర్చించబడ్డటువంటి చట్టం. 1973 ఏప్రిల్ 24 నాడు తీసుకోబడ్డ జడ్జిమెంట్ అది. అంటే ఒక గంట సేపు డిస్కస్ చేస్తూ పోయొచ్చు. అంటే ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ఎండ్ చేయాలనే దాని మీద కూడా Kesavananda Bharati, it's a role model case, it's a benchmark judgement, it's a landmark judgement for India. ఇవాళ ఈ రాజ్యాంగం అద్భుతంగా బతికి బట్ట కడుతుంది అని అంటే ఒక ఆయన నేనేమో హిందూ రాష్ట్రంగా ఒక ఆయనేమో అసలు మేము దీన్ని గుర్తించము, మా లెక్కలు ఇది లేనే లేదని ఒకరంటే, రాజ్యాంగం అనేది ఒక బూర్జువాలకు సంబంధించినటువంటిది, ఒక పెద్ద దొరలను కాపాడే చట్టం అని ఒకరు అన్నారు. అసలు ఈ రాజ్యాంగాన్ని గుర్తించమని చెప్పి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు అసలు మేము దాన్ని గుర్తించము, దాన్ని అసలు మా లెక్కలోకి లేదని ఒకరు అన్నారు.
ఎవరు ఏదన్నా కూడా అయినా కూడా దానికి 78 ఏళ్ళ సంది అలా బతికి బట్ట కడుతూ వస్తుంది అని అంటే దాని వెనుక బలమైన శక్తి ఏమిచ్చిందంటే కేశవానంద భారతి కేసు. Basic structure doctrine అంటారు. అంటే దాని యొక్క మూల స్వభావాన్ని, దాని యొక్క మూల విరాట్టును మీరు ఎవరు కదిలించడానికి వీల్లేదు. మీరు దానిపైన ఎన్ని చట్ట అమెండ్మెంట్ చేసుకోండి, అభ్యంతరం లేదు. అదేవిధంగా 1942 అమెండ్మెంటు, ఎమర్జెన్సీ వచ్చి ఎమర్జెన్సీ ద్వారా తీసుకురాబట్టి లౌకిక అనే శబ్దం కూడా అప్పుడు ఇంట్రొడ్యూస్ చేయబడ్డది. పంచాయతీరాజ్ యాక్ట్ 73, 74 కూడా అదొక అమెండ్మెంట్ కింద వచ్చింది. ఇప్పుడు మొన్న వచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ ఒక అన్యాయమైన చట్టం. అది సోషియో ఎకనామిక్గా పూటకు లేని వాళ్ళు, తర్వాత సమాజంలో గుర్తింపు లేకుండా అవమానాలు గురయ్యే వాళ్ళ కోసం రిజర్వేషన్ అనే ఫలాన్ని అందించాలని తీసుకురాబడే చట్టము. కోటీశ్వరులలో కూడా గరీబోళ్ళు ఉంటారు అని చెప్పి అదొక విచిత్రమైన దాని పేరు పెట్టి అది అమెండ్మెంట్ తీసుకొని వచ్చిర్రు. మనం ఏం చేయలేము దానికి. యువత బగ్గుమంటుంది అనుకుని ఏమి సైలెంట్ అయిపోయారు, అంతే, ఎవరు మాట్లాడు. అలాంటివి అమెండ్మెంట్ తీసుకొని రండి, కానీ మీరు దానికి ఉండే బేసిక్ స్ట్రక్చర్ని మార్చడానికి వీల్లేదు అని చెప్పి ఆ చట్టం ఉండబట్టే ఇవాళ మన రాజ్యాంగం బతికి బట్ట కడుతుంది, అద్భుతంగా నడుస్తూ ఉంది. ఏ రాజ్యాంగాన్ని తీసుకున్నా, మొన్న మొన్న వచ్చినటువంటి నేపాల్ రాజ్యాంగం 17 సంవత్సరాలలో 12 సార్లు ప్రధానమంత్రులు మారారు. అట్లా కాదు మనది. 1975లో పాకిస్తాన్లో చట్టం వచ్చింది, కొలాప్స్ అయిపోయింది. మన చుట్టుపక్కల అంటే మనకంటే పురాతనమైనది అమెరికన్ అయినా కూడా ఆడ మంచి ఫెడరల్ స్ట్రక్చర్తో ఉన్నది కాబట్టి అది బ్రహ్మాండంగా ఉంటున్నది. మనది అట్లా కాకుండా మన కేంద్రీకరించబడ్డటువంటి రాజ్యాంగం ఎందుకు కాపాడబడుతుంది అని అంటే దాని వెనకాల బలమైన శక్తి కేశవానంద భారతి కేసు. అసలు కేశవానంద భారతి ఏంది, రాజ్యాంగం ఏంది అని అంటే అక్కడ ప్రాథమిక హక్కుల్లో భాగంగా అది ఆ ప్రశ్నించబడ్డటువంటి ఉంచబడినటువంటి దాన్ని ఆ ప్రాథమిక హక్కు అనేది తీసేసి ఆర్టికల్ 300Aలో పెట్టి దాని ప్రతిదానికి కూడా జవాబుదారితనం పెట్టేటట్టుగా దాన్ని తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఉండబట్టే దానికి బేసిక్గా ఏమి ఇచ్చారంటే ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా ఉండటం వల్ల ఇవాళ రాజ్యాంగం నిలకడగా ఉందని చెప్పుకోవడానికి మనము ఈ 4-5 పాయింట్స్ ద్వారా ఈ కేసును మరొకసారి మన జనాలకు గుర్తు చేద్దాం. నేను మరొకసారి కూడా దీన్ని నేను వీడియో చేయాలనుకున్నా. దీని తర్వాతనే ఎస్ఆర్ బొమ్మై కేసు వచ్చింది, తర్వాత గోలక్నాథ్ కమిషన్ ఉన్నది, తర్వాత ఇంకా 3-4 కమిషన్స్ మీద కూడా ఒక అద్భుతమైన డిబేట్ చేసుకుందాం. జనాలకు తెలవాలి ఇది రాజ్యాంగం అనేది ప్రతి ఎమ్మెల్యే చదవాలి, ప్రతి ఎంపీ చదవాలి, ప్రతి మినిస్టర్ చదవాలి, ప్రతి లా గ్రాడ్యుయేట్ చదవాలి, ప్రతి అడ్వకేట్ చదవాలి. ఎవరు చదువుతున్నారు? ఫండమెంటల్ రైట్స్ ఎవరు చదువుతున్నారు? ఫండమెంటల్ డ్యూటీస్ ఎవరు చదువుతున్నారు? Directive principles of state policies ఎవరు చదువుతున్నారు? కానీ అందరం చదివితేనే దానికి ఇది ఉంటుంది, ఇంకా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా, ఏ మతరాజ్యం వచ్చినా కూడా దీన్ని డిస్టర్బ్ కాకుండా కాపాడుకొని దానికి పూర్తి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ముఖ్యంగా కనపడి కనపడకుండా మనకి ఈరోజు ఎంత పేదరికం ఉన్నా కూడా ఆ మాత్రము ఫలాలు అంత ఉన్నాయంటే ఈ మాత్రం ఉన్న రాజ్యాంగంతోనే. లేదు అని అంటే ఇంకా టోటల్గా పాకిస్తాన్లో ఎట్లా ఉన్నది ఇప్పుడు, ఏది ఖురాన్ ఆధారంగా జీవిస్తారు వాళ్ళు, షరియత్ ఆధారంగా పనిష్మెంట్స్ ఉంటాయి. దాని విచారణ ఏముండదు. షరియత్ ఏమున్నది, ఫలానా దొంగతనం చేస్తే షరియత్లో ఏం రాసి ఉంటే అదే ఉంటుంది. మన దగ్గర అది లేదు. చర్చించుకుంటాం, రెండు ఇద్దరికి అవకాశం ఇస్తాం, మాట్లాడతారు. జడ్జి గారి ముందర ఇది అవుతుంది. దాన్ని చెప్పిన దాన్ని బట్టి దానికి సిపిసి రాసుకున్నాం. ఇప్పుడు బిఎస్ఎన్ ఇది అయింది, బిఎన్ఎస్ అయింది, సిపిసి ఉంది, సిఆర్పిసి ఉంది, ఐపీసీ ఉంది. ఇవన్నిటి పరిధిలో మనకు ఉంటుంది. కాబట్టి ఈ రాజ్యాంగ విలువను గౌరవిస్తూ మనలాంటి వాళ్ళందరూ దాన్ని కాపాడుకోవడానికి అందరం ముందుండాలని చెప్తూ ఈ వీడియో కూడా చూస్తారని, చూసి ఆదరిస్తారని, తర్వాత సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.